నిన్న రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అల్లర్లు పోలింగ్ సందర్భంగా ఎలా చూడాలంటారు? TDP వాళ్ళు ఎంత రెచ్చగొట్టాలని చూసినా మేము ఎంతో సంయమనం పాటించామంటూ సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న సాయంత్రం ఇచ్చిన స్టేట్మెంట్ని ఎలా చూడాలంటారు?
ఈడు ఇంకా మాట్లాడుతున్నాడు సజ్జల గాడు. ఇంకేంది పెద్ద పెద్ద ముత్తైదులాగా సలహాదారులాగా ఇంకా ఫీల్ అయిపోతున్నాడేమో. నువ్వు సలహాదారుడు కాదు, ఏమీ కాదు. మీ అన్న అయితే లండన్ పారిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. రేపు మీ పని ఏందో చూసుకో. ఆ ఎర్ర బుక్లో నీ పేరు, నీ కొడుకు పేరు, సజ్జల భార్గవరెడ్డి పేరు ఉందేమో ఒకసారి చూసుకో. రేపు పార్టీ ఎవరు గెలుస్తున్నారు ఏంటి అనేది మీరు ఏ సర్వే చూసినా కూడా తెలిసిద్ది. నువ్వు ఇంకా నోరు జారుతున్నావు అంటే ఇంకా అధికారంలో ఉన్నాడు అనుకుంటున్నాడు. మీ
మరి అధికారంలో ఇప్పుడు వాళ్ళే కదా ఉంది, మరి రేపు 4వ తారీఖు దాకా వాళ్ళదే కదా అధికారం.
ఇప్పుడు అధికారంలో ఉన్నా కూడా పవర్స్ ఏమీ లేవు వాళ్ళకి, పవర్స్ ఏమీ లేవు. ఇప్పుడు వాళ్ళకి పోలీసులు కూడా సెల్యూట్ కొట్టరు. ఇప్పుడు రేపు రిజల్ట్స్ వచ్చిన దాకా ఎవరు ఏంటి అనేది అందరికీ తెలుసు. ఈసారి మాత్రం పెద్ద ఆయనే సీఎం, ఇది మాత్రం కన్ఫర్మ్.
నిన్న నా మీద దాడి చేసి నన్ను హతమార్చాలని చూశారు TDP వాళ్ళు అంటూ అంబటి రాంబాబు మరి పొద్దున్నే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ అరాచకాలను ధీటుగా ఎదుర్కొన్నాం మేము, TDP వాళ్ళ అరాచకాలను అంటూ మరి పొద్దున్నే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెబుతున్నారు కదా. మరి
నిన్న ఈడి పడ్డాయా దెబ్బలు పడ్డాయా అంబటి రాంబాబు గారికి? సత్తెనపల్లిలో నేను ఆ న్యూస్ చూడలేదు, మరి గొడవ ఎట్లా జరిగింది ఏంటి ఏదన్నా కానీ అసలు ఈడి గురించి మాట్లాడకుండా Palnadu MP, YSR Congress party MP Pedakurapadu, Sattenapalli, Narasaraopet, Macherla, దాదాపుగా 7 నియోజకవర్గాలు అని చెప్పి మాట్లాడుతున్నాడు. అరే నువ్వు ఎక్కడా కూడా మాచర్ల కానీ, నర్సరావుపేట కానీ, సత్తెనపల్లి కానీ, పెదకూరపాడు కానీ, గురజాల కానీ ఎక్కడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవదు. ఇక నువ్వంటావా అక్కడ గెలిచేది కన్నా లక్ష్మీనారాయణ, ఎగిరేది TDP జెండా. సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ, ఇది మాత్రం గుర్తుపెట్టుకుంటే మంచిది.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక వల్లభనేని వంశీని నిన్న తరిమిన ప్రజలు
కొట్టారు నిన్న చెంపకేసి కొట్టారు ఆడిని, వాడిని కొట్టారు అన్నబత్తుల శివకుమార్ గారిని. వాడైతే ఒక ఓటరు పాపం, ఏం సార్ మేము లైన్లో నుంచున్నాం ముందు ఎందుకు వచ్చారంటే కొట్టాడు. విత్ ఇన్ సెకండ్స్ ఆలోచించకుండా చెంపకేసి కొట్టిన తర్వాత వాడి అమ్మాళ్ళు పాపం అతన్ని కూడా విపరీతంగా కొట్టడం అయితే జరిగింది. ఏ జరిగినా కూడా కొట్టిన వాళ్ళని వదిలేసి నిజంగా ఏపీ పోలీసులు ఇంకా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలాగా పనిచేస్తున్నారు అని చెప్పడానికి నిదర్శనమే నిన్న కొట్టిన వాళ్ళను వదిలేసి దెబ్బలు తిన్న అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళటం జరిగింది.
అంటే ప్రొటెక్షన్ కోసం తీసుకెళ్ళామంటున్నారు కదా.
ప్రొటెక్షన్ కోసం తీసుకెళ్ళిన తర్వాత వదిలేశారు కదా.
2019 నుంచి ప్రొడక్షన్ కోసమే తన్నులు తిన్న వాళ్ళనే తీసుకెళ్తున్నారు. మరి కొట్టిన వాళ్ళని తీసుకెళ్ళరా? మీకు తన్నులు తిన్న వాళ్ళని, కేసులు పెట్టిన వాళ్ళని వదిలేసి కేసులు పెట్టించుకున్న వాళ్ళు అసలు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావట్లా. తప్పు చేసింది వీడు అని చెప్తుంటే వాళ్ళని వదిలేస్తున్నారు, బాధితుల్ని అరెస్ట్ చేస్తున్నారు. అసలు ఏపీలో పోలీసులు అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలాగానే పనిచేస్తున్నారు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక మరో పక్కన చూస్తే
మీకు ఇందులో ఇంకో ట్విస్ట్ ఉంది. ఇంత డ్యూటీ చేసినా కానీ ఈ పోలీసులు అందరూ ఎవరికి ఓటేశారో తెలుసా? TDP కే ఓటేశారు. నిజంగా వైసీపీ కార్యకర్తల్లా పనిచేసినా కూడా వీళ్ళని మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నా కొడుక్కి ఈడికి డ్యూటీ చేస్తానే ఈడి ముడ్డి కింద మంట పెట్టారు. ఇది మాత్రం కన్ఫర్మ్. ఎట్లా చెప్తున్నాను అంటే ఎంప్లాయీస్ 97% ఓటింగ్ జరిగింది. మీకు అన్నీ తెలుసు ఎంప్లాయీస్ ఎవరెవరికి ఓటేశారు. పులివెందుల్లో కూడా చెప్పారు మొత్తం. అసలు పులివెందుల్లో 70% ఎంప్లాయీస్ అందరూ TDP కే ఓటు వేశారు.
సరే, ఇవన్నీ కాసేపు పక్కన పెడితే కనుక ఓటర్లో చైతన్యం వచ్చిందంటారా, ఆగ్రహం పెళ్ళుబుకిందంటారా? ఓ పక్కన గురజాలలో ఆ కాసు మహేష్ రెడ్డిని అలా.
వాడిని పరిగెత్తిచ్చారు. కాసు మహేష్ రెడ్డి గారు అయితే నిన్న పరిగెత్తాడు, అయిపోయింది. గురజాల యరపతినేని గెలుపు ఖాయం. కాసు మహేష్ రెడ్డి గాడి పిన్నెల్లి అన్నదమ్ములు ఇద్దరిని, నేను ఇంకోసారి చెప్తున్నా, అంబేద్కర్ గారి విగ్రహం ముందు అన్నదమ్ములు ఇద్దరిని, మీ నా కొడుకులు ఇద్దరిని మాత్రం ఉరేయటం గ్యారంటీ. ఆ తురకా కిషోర్ గాడు కానీ ఇంకా కొంతమంది రెడ్లయితే ఉన్నమాట వాస్తవం. పల్నాడు ప్రాంతం ప్రశాంతంగా ఉంటుంది.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే గనక ఓటర్లో చైతన్యం వచ్చిందంటారా, లేదంటే ఇంతటితో వీళ్ళ పని అయిపోయిందంటూ తిరగబడ్డారంటారా? ముఖ్యంగా చూస్తే కనుక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని కూడా నిన్న చంద్రశేఖర్ని కూడా ఎదురు తిరగడం జరిగింది. అటు చూస్తే బియ్యం మధుసూదన్ రెడ్డిని పుంగనూరులో ప్రతి దాడులు జరిగినాయి. ఎలా చూడాలంటారు? ఓటర్లో చైతన్యం వచ్చిందంటారా, లేదంటే కనుక తెలుగుదేశం కార్యకర్తల్లో జోష్ వచ్చిందంటారా?
70,000 మంది మీద కేసులు పెట్టడం జరిగింది. 3,500 మీద రౌడీ షీట్ ఓపెన్ చేసిన తర్వాత ఏపీలో ఎలక్షన్ ఎట్లా జరిగింది అంటే దాదాపుగా 70% హైదరాబాద్లో బస్సులు దొరికినా దొరక్కపోయినా కూడా ప్రతి ఒక్కళ్ళు నిన్న హైదరాబాద్ మొత్తం 13వ తారీఖు ఖాళీ అయింది. అక్కడ ఆంధ్ర వాళ్ళు అనేవాళ్ళు మొత్తం కూడా ఆంధ్రాకి రావడం జరిగింది. మీరు టికెట్ రేట్లు పెంచినా, ట్రైన్ దొరికినా దొరక్కపోయినా, కార్లు ఉన్నా లేకపోయినా బైకులు కూడా వేసుకొని వచ్చి దాదాపుగా ఏపీ మొత్తం కూటమికే ఓట్లు వేయటం జరిగింది. పిఠాపురంలో అయితే మాత్రం చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ 1,00,000 ఓట్ల మెజారిటీ. వంగ గీతాన్ని ఆమె ఎవరో పాపం తెలియదు అనుకుంటా, అమ్మ గ్లాస్ గుర్తుకొట్టే అన్నారు. అసలు ఆమె చెప్తుంది నేను ఎవరో తెలియదు అంట, నన్ను గ్లాస్ గుర్తుకే, అది కూడా వేసింది గ్లాస్ గుర్తుకే వేసింది అంట వంగ గీత.
అయ్యయ్యో,
అసలు అది హైలైట్. ఇది కనుక జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి సాగు కొడతాడు ఇంట్లో తీసుకెళ్ళి, నువ్వు అట్ట బయట చెప్పాకమ్మా, నువ్వు గ్లాస్ గుర్తుకేసినా కూడా నీకు రేపు పవన్ కళ్యాణ్ వచ్చినా ఏదో ఒకటి చూసుకుంటాడులే. కానీ ఎందుకంటే పోటీ చేసావు కాబట్టి నిన్ను పవన్ కళ్యాణ్ అయితే ఏమి అండు. ఈ దరిద్రుడు కనుక నేను గ్లాస్ గుర్తుకు వేసాను అని చెప్తే మాత్రం నిన్నైతే బాత్రూంలో గొడ్డలు పోటే అని చెప్పి చెప్పగలను.
మరి ఇక్కడ చూస్తే కనుక వీళ్ళు మేము గెలుస్తామని ధీమాతో ఉన్నప్పుడు కూడా ఒకవైపు అధికారులందరూ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న తరుణంలో కూడా ఓటర్లో చైతన్యం అంటారా, లేదంటే కనుక జగన్మోహన్ రెడ్డి వల్ల నష్టపోయిన వాళ్ళు ఖచ్చితంగా ఓటేశారనుకోవచ్చు అంటారా? ఈసారి ఓటింగ్ శాతం అయితే భారీ ఎత్తున పెరిగింది, ఎలా చూడాలంటారు ఈ పెరిగిన ఓటింగ్ శాతాన్ని?
ఈ 5 ఏళ్లలో జరిగిన అరాచకాలు 1-2 కాదు. చెత్త పన్ను దగ్గర నుంచి రాష్ట్రం రాజధాని లేకుండా 5 ఏళ్ళు పాలిచ్చాడు.
రాజధాని ఎందుకు అంటున్నారుగా?
రాజధాని ఎందుకు నీకు అమ్మేందుకు? రాష్ట్రానికి రాజధాని ఎందుకు? నీకు సెల్ ఫోన్ ఎందుకు? నీకు అవసరం లేదు ఫోను. నీకు ఫోను లేదు, ఫోన్లో ఛార్జింగు లేదు, ఫోన్లో సిమ్లు లేవు. ఇక చెప్పు, ఈ చెప్పు.
ఒక ముఖ్యమంత్రిని పట్టుకుంటే అలా మాట్లాడటం అనేది చాలా తప్పు. ఇక్కడ
ఆయన మాత్రం ముగ్గురు పెళ్ళాల గురించి మాట్లాడచ్చు, నువ్వు మాత్రం ముగ్గురు పెళ్ళాల గురించి ఆయన రీసెంట్గా అంటున్నాడు, నేను పవన్ కళ్యాణ్ ఏమనలేదు అంటున్నాడు. నువ్వు ఏమన్నది ఏంటి? పవన్ కళ్యాణ్ నిజంగా చిరంజీవి గారు కూడా చెప్పడం, నా జీవితంలో నేను చేసిన తప్పు ఏదన్నా ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలవటం నేను చేసిన తప్పు. సినీ ఇండస్ట్రీని అంత అవమానించాడు. అర కిలోమీటర్ నడిపించి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టిన తర్వాత కూడా ప్రతి నమస్కారం పెట్టకుండా ఎంత అవమానించాడు.
అంటే దానికి ప్రతిగా నేను ఇది ఒక సినిమాలో కుక్కకు నమస్కారం పెట్టే సీన్ పెట్టింది. మరి
ఎన్ని ఎన్ని కామన్ ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఏంటంటే ఇందులో పెద్ద ఎదవ ఎవడంటే అల్లు అర్జున్ గాడు.
ఎందుకు భయ్యా మాట?
అల్లు అర్జున్ గాడు అది కాదు, ఈడేమో ఎర్రచందనం దొంగ, నువ్వు కూడా పుష్ప సినిమాలో ఎర్రచందనం దొంగ. నువ్వు దేనికి, నీ ఫ్యామిలీ మొత్తం ఎటుంది, మీ నాన్న ఎటు వచ్చాడు, నువ్వేం పెద్ద తోపు అనుకుంటున్నావో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. కానీ నువ్వు పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తావు.
నా స్నేహితుడికి సపోర్ట్ చేస్తే తప్పేంది అంటున్నాడు కదా.
నీ స్నేహితుడు కాదురా స్వామి, నీ ఫ్యామిలీ, నీ కుటుంబ సభ్యులందరూ ఒకవైపు ఉంటే నీకు కుటుంబ సభ్యులు ముఖ్యమా, నీ స్నేహితులు ముఖ్యమా?
నా స్నేహితుడికి నేను 2014లో మాట ఇచ్చాను, వెళ్ళలేకపోయాను, అందుకని మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను, తప్పేముంది దాంట్లో అంటున్నాడు.
నీ కుటుంబం ముఖ్యమా, నీ స్నేహితులు ముఖ్యమా ఒకసారి చెప్పు.
సరే, ఇవన్నీ అది వాళ్ళ పర్సనల్ విషయం. ఇక్కడ దీంతో కనుక మనం చూసుకుంటే మరీ ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గం ఎలా చూడాలంటారు?
TDP అక్కడ కన్ఫర్మ్గా నాకైతే ఫోన్స్ మాత్రం వస్తూ ఉంటే చంద్రగిరి మాత్రం TDP. అదేవిధంగా నగరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులే రోజా కోటేయొద్దని చెప్తున్నారు.
అరే ఆమె చెప్పింది కదా, నేను ఓడిపోతున్నా అంటే TDP కారణం కాదు, వైసీపీ వాళ్ళు నాకే వెన్నుపోటు పొడిచారని రోజానే ఒప్పుకుంది కదండి.
అదే అదే నేను చెప్పేది అదే, వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే రోజాకి వేయొద్దు, TDP కి వేయండి, ఏమో చేసిన అభివృద్ధి ఏం లేదు అని చెప్పి డైరెక్ట్గా రోజానే చెప్తున్నారు. ఇక్కడ విడతలని ఓడిపోతుంది, అక్కడ రోజా ఓడిపోతుంది, ఇది మాత్రం కన్ఫర్మ్.